వరద ప్రవాహంలో యాకూబ్ కుటుంబం వాళ్ళు ఇద్దరు చనిపోయారు. వాళ్ళ కుమారుణ్ణి కొట్టుకొని పోతుంటే, వరదలు కొట్టుకొని పోతుంటే మా యొక్క కుమారుడు తేజావత్ మల్సూర్ నాయక్ కష్టపడి సాహసం చేసి ప్రాణాల్ని పణంగా పెట్టి కాపాడడం జరిగింది. కానీ ఈరోజు మా వాని పేరు కాకుండా కానిస్టేబుల్ గారు నేనే కాపాడినా, నేనే చేసినా అనుకుని సొంతంగా డప్పు కొట్టుకుంటూ ఆయన గురించి చెప్పుకుంటుండు. కానీ ఇది పూర్తిగా అవాస్తవము. మా వాడు కానీ అక్కడ department, revenue department అయినా, తర్వాత ఫైర్ ఇంజన్ వాళ్ళైనా, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళైనా ఎవరు దగ్గర రాలేదు. కానీ మా వాడు సాహసం చేసి, మా వాడు ప్రయత్నించి బయట తీసుకొచ్చి కాపాడిండండి.